6 పళ్ళ వస్తున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి ఓబుల్రెడ్డి గారు, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. ఈ యొక్క ఆరుపల్ల విభాగానికి సమయం 15 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడను. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారు కాడి బయట కట్టుకుని రెడీగా ఉండాలా. ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవనీయులు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ఐవి పక్కిరారెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క జత యజమానిని శాలువాతో సత్కరించి ఈ పోటీని ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రాళ్ళు ఎద్దులు కట్టినలేండి, ఎద్దులు కట్టినా. దాసి భూపారెడ్డి గారు అన్న ఎక్కడున్నా రావాలన్నా వేదిక దగ్గరికి రావాలి.
ఎవరిది? పైన పైన ఆ పైన కాదు, ఇంకోటి అది కాదు.
చెనక్కాయలు చెనక్కాయలు.
అదే టైం లేకే బి చిన్న బ్రో, హాయ్ బ్రో.
ఈ జత యజమానిని శాలువాతో సన్మానించి ఈ యొక్క పోటీలను ప్రారంభించవలసిందిగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఐవి పక్కిరారెడ్డి గారి యొక్క చేతుల మీదుగా యజమానిని శాలువాతో సన్మానించి పోటీలను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. చౌడేశ్వరీదేవి డ్రెస్సెస్ శారీస్ అధినేత కోయిలకుంట్ల వారు మద్దిలేటి రెడ్డి గారిని సెలవుతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళది పర్లేదు. అయిపోతుంది. మద్దిలేటి రెడ్డిని కోయిలకుంట్ల చౌడేశ్వరి డ్రెస్సెస్ శారీస్ అధినేత సుబ్బరాయుడు గారు మద్దిలేటి రెడ్డిని శాలువాతో సన్మానిస్తున్నారు. రైట్.
బ్యాగ్ ఏమే? ఆ బ్యాగ్ అనేది ఇస్తారా నాన్న పెట్టుకునికే? నువ్వు జోలో పెట్టుకుంటే నాన్న పెట్టుకున్నా. ఆ బ్యాగ్ కాదు అట్లాంటిది.
మంచిగానే ఉండాలి. వాళ్ళ తెలియని నాయకులు మనకు ఎవరున్నారు?
Hi bro, Shivakumar bro hi.
ఇప్పుడు వాడు వచ్చి
పెద్ద ఆయన కాలేదు కాబట్టి మద్దిలేటి రెడ్డి గారు, మంచాల మద్దిలేటి రెడ్డి గారు జతను పోటీలు బండెక్కి పగ్గాల చేతబట్టి పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మంచాల మద్దిలేటి రెడ్డి గారు కప్పినాడులే. వద్దులే, అవసరం లేదులే.
మంచిదాలు ఇట్లా చాలకనే దానికి నరాలు
2026 సంవత్సరానికి 15,000 రూపాయలు కేసిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి, కేసిరెడ్డి డాక్టర్ కేసిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు, కొనిదేడు గ్రామం, పాణ్యం మండలం వారు 2026కు 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది.
అంతలాగే కొడతారన్న మరి. ఇప్పుడు కాదు, కొట్టకూడదులా, కొట్టకూడదు, ఎప్పుడు కొట్టకూడదు.
6 6 పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓపుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల వారి జత కంబైన్డ్ జతగా రావాలి. రెండో జత వారు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్! కేకా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొట్టమొదటి జతగా. ఆహా!
హలో, ఎవరు? ఆ? అవునవును, ఓకే ఓకే. ఏమన్నా చూస్తా, యావో చూసి ఫోన్ చేస్తాను నీకు.
కేక! అబ్బా!
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్రెడ్డి గారు, ఉయ్యాలవాడ మండలం. ఆహాహా! కేక!
అన్నా అను అన్నా అన్నా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కాకా! ఆహా!
తెలంగాణ బాగా బాగా చేశారు. మన కేటగిరీలో ఫస్ట్ మీదే కదా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓపుల్ రెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లోడ్ ఎక్కువ ఉంది. అది బాగా వస్తుంది.
అవుటర్స్ అందరూ కూడా బయటకు వెళ్ళండి, సైడ్ ఉండండి అన్న, బయటకు సైడ్ ఉండాలి, కొంచెం దూరంగా ఉండండి, సమస్య కాకుండా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! రెండవ జత వారు శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్యన గారు, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఎవరు పెద్ద మనిషి అంటే లోపల పోతాడు. ఓ పెద్ద మనిషి పక్కతోనే రమ్మను. ఆయన కొద్దిగా బయటికి రమ్మని.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఐలప్పైన కొట్టు. కేక కెవ్వు కేక.
బాగా చెప్తున్నాడు కూడా.
సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో, ఎవరు?
పొద్దున కాడే తీసుకున్నారు.
తెలంగాణ. ఉంది లైవ్ చూడు. ఇది వచ్చేసి ముక్కమల్ల
ఆహా.
నంద్యాల. లైవ్ ఇచ్చినానన్న,
ఏమది
లైవ్ పెట్టినా చూడు యూట్యూబ్లో చూడు.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
ఈ మంచి ఏమి చేప కట్టం వస్తాడు.
పెద్ద మంచి
4 నిమిషాలు.
4 నిమిషాలు వస్తుంది వారికి వస్తుంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక. ఎద్దున్నప్పుడు మంచి కొడితే పైసలే అయ్యేటు, ఆయింట్మెంట్ చల్లగా దొరకదు. సమయం 3 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా! అబ్బో, ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నా. సమయం 2 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! ఏయ్! ఐల పైల తొక్కు! ఆ! కేక! హా, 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 హా! ఏయ్! ఏయ్! సమయం ఒక్క నిమిషం. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. 20, 10. సమయం పూర్తయినది.
తొమ్మిదా?
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం వారికి ఇచ్చిన 15 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని 300 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 100 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి జత. రెండవ జత వారు రావాలి రెడీగా. రెండవ జత అయినటువంటి శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో.